సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఫీజు రియంబర్స్మెంట్ నిధులు సకాలంలో విడుదల చేయమంటూ మంత్రి లోకేష్కు ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల యాజమాన్యాల విజ్ఞప్తి. అంటే ఇంజనీరింగ్ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ నిధులను క్యాలెండర్ ప్రకారం ఎప్పటికప్పుడు విడుదల చేయాలని ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాల మేనేజ్మెంట్ అసోసియేషన్ ప్రతినిధులు కోరడం అయితే లోకేష్ గారిని కోరడం జరిగింది. ప్రస్తుతం అమల్లో ఉన్న ఫీజులతో కాలేజీల మనుగడ ఇబ్బందిగా ఉందని వెంటనే వాటిని సవరించాలని విజ్ఞప్తి చేశారు. ఈఏపీ సెట్ షెడ్యూల్ను నిర్ణీత సమయంలో ప్రకటించి మూడు విడతల కౌన్సిలింగ్ విధానాన్ని అమలు చేయాలన్నారన్నమాట. ప్లేస్మెంట్ విషయంలో స్టేట్ లెవెల్ జాబ్ మేళా సహా వర్సిటీల్లో ఆయా కంపెనీలను రప్పించి జాబ్ మేళాలు నిర్వహించాలని కూడా కోరారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ ఫీజు రియంబర్స్మెంట్ అనేది ఇవ్వకపోతే విద్యార్థుల దగ్గర అయితే తీసుకోవాల్సి వస్తుందని, అప్పుడు విద్యార్థులు అయితే విద్యార్థులకు సంబంధించి మేము కట్టలేమని చెప్పేసి అంటారని చెప్పేసి అంటున్నారన్నమాట. సో అందువల్ల ఖచ్చితంగా విద్యార్థులకు సంబంధించి ఇబ్బంది కలగకుండా ఉండాలంటే ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు ఇన్ టైంలో వేయాలని కోరుతున్నారు. సో ఇది మనకు అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.